కత్తి అన్నప్పుడు కత్తి కనిపించాలి. కొంచెం
అరెస్ట్ అంటేనే రిమాండ్ అంతే. చలో.
కొంచెం ఆగు, కొంచెం కొంచెం ఆగు.
నేను ఫోటో అయిపోయినా.
ఒక ఫోటో తీసుకొని మేము కూర్చుంటాం, మీరే తీసుకోర్రి.
ఓకేనా? చెప్పు. ఇది 16వ తారీఖు మొన్నటి రోజు అంటే బుధవారం రోజు మన కోనాపూర్ అవుట్స్కట్ లో ఒక అఫెన్స్ జరిగింది. అఫెన్స్ ఏంటంటే రోడ్డు మీద వెళ్తున్నటువంటి వ్యక్తులను, ఇద్దరు వ్యక్తులను ఆపేసి వాళ్ళ కత్తితో బెదిరించి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి డబ్బులను తీసుకెళ్లడం జరిగింది. దీని మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. దీనిలో దర్యాప్తులో భాగంగా మేము లోతుగా వెళ్ళడం జరిగింది. అందులో ఎవరైతే బాధితుడు ఉన్నాడో అతను కొంచెం అనుమానం వ్యక్తం చేసిండు. ఏంటంటే వెనక అతను డబ్బులు తీసుకొచ్చేటప్పుడు నాకు కొంచెం డౌట్ ఉంది సార్ వెనక అతని మీద అని చెప్పేసి ఎవరైతే ఈయన పీలియన్ రైడర్, ఈయన ఫ్రెండ్ గా తెచ్చుకున్నటువంటి వ్యక్తిని ఇది హార్వెస్టర్ కొనడానికి భీమ్గల్ వస్తున్నారు. ఆ టైంలో ఒక ఫ్రెండ్ని తెచ్చుకున్నాడు. సో దానికి అడ్వాన్స్ గా హార్వెస్టర్ కి ఇవ్వడానికి తెలిసి ఈ వారం రోజుల క్రితమే వీళ్ళు ఒక భీమ్గల్ దగ్గర ఉన్నటువంటి పల్లికొండ గ్రామంలో వాళ్ళు ఒక డీల్ మాట్లాడుకున్నారు హార్వెస్టర్ గురించి. దానిలో భాగంగా ఈ రోజు అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ గా 3.5 లక్షలు తీసుకొస్తారు. ఈ విషయము ఈ పథకం ప్రకారం తెలిసి ఇప్పుడు మేము ఈ రోజు వెళ్తామని చెప్పేసి ఎవరైతే మన ఉన్నాడో వ్యక్తి, ఎవరైతే జలంధర్ అనే వ్యక్తి వెనకాల అతను ఉన్నాడో అతను వాళ్ళ కజిన్ బ్రదర్ కి ఆంధ్రాలో ఉన్న అతనికి సమాచారం చేరవేసి మీరు రండి, మీరు యాక్టింగ్ చేయండి ఇట్లా ఈ విధంగా మీరు పొడిచి డబ్బులు తీసుకుపోయినట్టు అని చెప్పేసి వాళ్ళకి చెప్పడం జరిగింది. వాళ్ళు ఏం చేశారంటే సేమ్ అక్కడ మాటు వేసి అక్కడ కోనాపూర్ అవుట్స్కర్ట్ లో ఉన్నారు. వాళ్ళను అడ్డగించి వాళ్ళతో కత్తులతో బెదిరించి తీసుకొని పోవడం జరిగింది. సో జరిగిన నెక్స్ట్ డే రోజు వాళ్ళు వేములవాడ వెళ్ళి తలదాచుకున్నారు, అక్కడ లాడ్జ్లో ఉన్నారు. నెక్స్ట్ డే వీళ్ళు డబ్బులు పంచుకోవడానికి మళ్ళీ మెట్పల్లి రావడం జరిగింది, తిరుమల లాడ్జ్లో ఉన్నట్టు. మనకి ఈ సమాచారం ఏదైతే మేము సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేసిన ఫొటోస్ అవన్నీ ఆధారంగా మాకు బైక్ను ఐడెంటిఫై చేసి ఒకరు సమాచారం ఇవ్వడం జరిగింది. మాకు ఆ సమాచారం మీద మేము అక్కడికి వెళ్ళి ఈ నేరస్తులను పట్టుకున్నాం. అదేవిధంగా మేము డబ్బులు ఏదైతే 3.5 లక్షలు కాజేసిందో దాని లోపల 3,45,000 రూపాయలు రికవర్ చేయడం జరిగింది. అదేవిధంగా మొబైల్ ఫోన్స్ మరియు వెపన్ ఏదైతే క్రైమ్లో వాడినటువంటి వెపన్ బైక్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో ఈ విధంగా దీనికి ఈ టీంకు చాలా కృషి చేసి వితిన్ చాలా గంటలలోనే మేము ఈ కేసును చేజ్ చేయడం జరిగింది. దీనికి మనం చాలా మా టీం వాళ్ళు చాలా సహకరించారు. మనకు ఎస్ఐ కమ్మరపల్లి గారు, అనిల్ రెడ్డి గారు, అదేవిధంగా మా ఐడి పార్టీ ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా కూడా చాలా మంచి ఎఫర్ట్స్ పెట్టి వీళ్ళు చాలా తొందరగా డిటెక్ట్ చేయడం జరిగింది. అందుకే వాళ్ళని పోలీస్ శాఖ తరఫున మేము అప్రిషియేట్ చేస్తున్నాం. Thank you.